అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు తొమ్మిదిన గొప్ప ప్రారంభం.
ఎస్, నేను బిఫోర్ మీకు ఒక ప్లేస్ చూపించాను కదా, అలాంటి ప్లేసులు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదండి. దాదాపు మీకు హెలికాప్టర్స్ కనిపిస్తున్నాయి చూడండి ఆ పైన. దాని చుట్టూతా కూడా హెలికాప్టర్స్ మీకు సరౌండింగ్స్ మొత్తం కూడా తిరుగుతూనే ఉన్నాయి. ఎప్పటికెప్పుడు నిఘా పెట్టి చూస్తూనే ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి ఒక ప్రళయం సంభవించబోతుందా, అసలు ఏంటి అనేది కూడా ప్రతి ప్రతిదీ కూడా చిన్న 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 జాగ్రత్తలు కూడా తీసుకొని, ఎందుకంటే కొన్ని వేల మంది లోపల రెస్క్యూ టీమ్ అనే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే బాడీని వెలి వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. మీకు మీకు పైన అక్కడ వ్యూ పాయింట్ కనిపిస్తుంది చూడండి, ఆ వ్యూ పాయింట్ నుంచే కొండ చర్యలు విరిగిపడి ల్యాండ్ స్లైడ్ అయిందనమాట. ఆ విరిగిన ప్రాంతం ఆ వ్యూ పాయింట్ నుంచి ఆల్మోస్ట్ ఈ కనిపించే ఈ బండలు మొత్తం, ఈ రాళ్ళు మొత్తం, ఈ కొండ చర్యలు మొత్తం కూడా అవి కనిపిస్తున్నాయి మీకు. కనుచూపు మేర ఎంత దూరం కనపడుతున్నాయో చూడండి. అక్కడ కొండ ఎక్కడైతే హెలికాప్టర్ మీకు ప్రతిసారి ల్యాండ్ అవుతుందో అక్కడ బాడీస్ ఉన్నాయని అర్థం అనమాట. ఎందుకంటే అంబులెన్స్లు ప్రతిసారి లోపలికి తీసుకురాలేని ఒక పరిస్థితి. ప్రతి అంటే బాడీలు ఒక పది పదిహేను అవ్వగానే ఆ బాడీస్ని హెలికాప్టర్ ద్వారా అక్కడ దగ్గరలో ఉన్న పక్కన ఒక టౌన్ ఉంది, wayanad టౌన్, ఆ టౌన్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి మార్చురీ రూమ్కి పంపుతున్నారనమాట. సరే, మీకు లోపలికి వస్తే అర్థమవుతుంది ఇంకా ఇక్కడ అంటే ఎన్ని ఇల్లులు కూలిపోయాయి ఇక్కడ మీకు అర్థమవుతుంది క్లియర్గా చూస్తే. కార్లు కూడా కొట్టకొచ్చాయి, కారు పార్ట్స్ కారు పార్ట్స్ మీకు ఇక్కడ కనపడుతున్నాయి చూడండి. అంటే మనుషులు మాత్రమే కాదు, అంటే చాలామంది చెప్పారు, నేను కూడా కొన్ని చూశాను. మొండాలు ఒక చోట ఉన్నాయి, తలలు ఒక చోట ఉన్నాయి, బాడీ ఒక చోట ఉంది, కాళ్ళు ఒక చోట ఉంది, చేతులు ఒక చోట ఉన్నాయి. అలానే కార్లు కూడా మీకు కనపడుతుంది. కారు అక్కడ కంప్లీట్గా కారు చూడండి, అక్కడేమో బ్యాక్ పార్ట్ ఉంది, ఇక్కడేమో ఫ్రంట్ పార్ట్ ఉంది. టైర్లతో సహా మొత్తం ఎక్కడికెక్కడికి ఊడి మొత్తం వచ్చేస్తున్నాయి మీకు. అన్ని చోట్ల ఇదే విధంగా ఉంది కార్ల పరిస్థితి, మనుషుల పరిస్థితి, మూగజీవాల పరిస్థితి. పా ఒకసారి చూడండి మొత్తం ఎంత లోతున ఊరు లోపల మట్టి లోపల పాతుకుపోయిందో, కూరుకుపోయిందో, ఎన్ని ఇల్లులు కింద ఉన్నాయో మనకు అర్థమవుతుంది క్లియర్గా. ఆ కనిపించే ప్రాంతం నుంచి మొత్తం కూడా ఒక నదిలాగా ప్రవహించి, అంటే మనం వాటర్ ఫాల్స్ని ఎంతగా ఎంజాయ్ చేస్తాం ప్రతి చోటకి వెళ్ళినప్పుడు వాటర్ ఫాల్స్లో మనం స్నానం చేయటం అంటే వాటర్ ఫాల్స్ని అంతగా ఎంజాయ్ చేస్తాం. అలాంటి వాటర్ ఫాల్స్ అండ్ అలాంటి ఒక కొండ చర్యలు విరిగి పడితే ఆ ప్రళయం ఏ విధంగా ఉంటుందో కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. ఎప్పుడు కూడా మనం దాదాపు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు. రెండు వేల పంతొమ్మిదిలో కేరళలో ఫ్లడ్స్ వచ్చాయి కూడా. ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా దాదాపు నూట ఇరవై మంది, నూట ముప్పై మంది మాత్రమే చనిపోయారు, ఆ ఫ్లడ్స్ వల్ల చనిపోయారు. అండ్ కేరళలో కూడా మనం మనం చెన్నైలో కూడా ఫ్లడ్స్ చూసాం, చాలా ఫ్లడ్స్ చూసాం, ఇల్లులు మునిగిపోయాయి, ప్రాణహాని ఎప్పుడు కూడా పెద్దగా జరగలేదు. బట్ ఫస్ట్ టైం ఒక నదిలాగా కొట్టుకొచ్చి ఊరు ఊరు కొట్టకపోయింది. ఇదే మనం చరిత్రలో ఎప్పుడు మళ్ళీ చూడకూడదు అని అనుకోవాలి మనందరం కూడా. దేవుణ్ణి మరీ మరీ ప్రార్థిద్దాం.
ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరిగి ఇలా వేల కొద్ది ప్రాణాలు విడుస్తుంటే చూడటానికి టీవీలో మనకి నిజంగా రెండు కళ్ళ మట్టి నీళ్లు కారిపోతూ ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా. ఈ ప్రాంతంకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఇక్కడ ఇంత ఘోరమైన ఒక సంఘటన జరిగింది ఏంటి అని. కొన్ని వేల ప్రొక్లైన్స్ బాడీని తీస్తున్నాయండి. అక్కడ చెప్పారు ఆల్రెడీ మూడు వందల బాడీలు తీసాము, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు బయటపడుతున్నారని చెప్తున్నారు. ఇంకా మీకు కనుచూపు మేర అంతవరకు కూడా ఊరుంది. ఎందుకంటే కేరళ అంటేనే అందాలకు ప్రతీక. ఇక్కడ పచ్చటి కొండల మధ్య అండ్ పర్యావరణాల మధ్యనే ఇక్కడ అన్ని టౌన్స్ ఉంటాయి, ఇక్కడ మా ఊర్లు ఉంటాయి అన్నమాట. అలాంటి ఊర్లు చూడండి ఒకసారి, ఈ కారు చూడండి ఒకసారి. అంటే కొండలు విరిగిపడి కారు ఇలా అయిపోతే మనిషి ఎలా అయిపోతాడో ఒకసారి ఆలోచించండి. నుజ్జు నుజ్జు అయిపోయారు ప్రతి ఒక్కళ్ళు కూడా. అసలు గుర్తుపట్టలేకపోతున్నాం. తలలు అక్కడ ఉన్నాయి, వాళ్ళ బాడీ ఇక్కడ ఉంది, కాళ్ళు అక్కడ ఉన్నాయి, చేతులు ఇక్కడ ఉన్నాయి, ఇలా ప్రతిదీ కూడా. అంటే ఎన్ని కార్లు ఎన్ని కార్లు కొట్టుకొచ్చాయి. ఆ పైన ఇంకా చాలా కార్లు ఉన్నాయి. ఇది జస్ట్ అక్కడి నుంచి కొట్టుకొచ్చిన కారు మాత్రమే. ఈ ఇక్కడ ఒక ఇల్లు ఉందన్నమాట. ఆ ఇంట్లో ఉన్న కారు పైకి ఇలానే ఉంది. అంటే దీని కింద కూడా ఒక ఇల్లు ఉందన్నమాట. ఒకసారి ఇంకా ముందుకెళ్దాం, ముందుకెళ్ళి ఒకసారి రెస్క్యూ టీంతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత మాటలు రావట్లేదండి, ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా ఎమోషనల్గా గురవుతున్నాం. పోలీసులు కూడా ప్రతి ఒక్కళ్ళు పని చేస్తున్నారనే కానీ వాళ్ళకి నిద్రాహారాలు లేవు, తిండి లేదు, అసలుకి వాళ్ళు టైం లేకుండా అసలు ఏ టైంకి వస్తున్నామో ఎంత పని చేస్తున్నామో తెలియకుండా డే అండ్ నైట్ ఇక్కడ లైట్స్ పెట్టి కూడా పని చేస్తున్నారు. అండ్ కనీసం వాళ్ళ బంధువులకైనా ఇద్దాం వాళ్ళ బాడీలను ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. చూస్తున్నాం మనం, అంటే బాడీని మనం ప్రత్యక్షంగా చూపించకూడదు కాబట్టి కెమెరాలో మనకు అర్థమవుతుంది. ఒక్కొక్క ప్రొక్లైన్ తీసినప్పుడు ఒక్కొక్క బాడీ లేచి వస్తుంది అసలుకి. కొన్ని కొన్ని అయితే తలలు మాత్రమే వస్తున్నాయి, కొన్ని కొన్ని బాడీలు వస్తున్నాయి, చిన్న చిన్న పిల్లలు వస్తున్నారు. మన కళ్ళతో చూడలేని ఒక సంఘటన ఇదని చెప్పుకోవచ్చు నిజంగా. మన కళ్ళ ముందు ఇన్ని బాడీలు, వెరీ సాడ్. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం. ఒకసారి చూశారు కదా ఇలాంటి కార్లు మొత్తం ఇల్లులే ఇల్లులే లేవు, ఇంకా కార్లే ఉందండి, మనుషులే లేరు ఇక్కడ.